మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యము చేయువాడా, మీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల చెంత వచ్చి ఉన్నాం. నన్ను మమ్ములను జ్ఞాపకం చేసుకోండి దేవా. నిన్నటి రోజు ఎన్నో గలిబిలీలు తండ్రి, ఎంతో బాధాకరమైన సిచ్యువేషన్స్ గుండా వెళ్ళినా, ఆయా లేట్ నైట్ అయినప్పటికీ తండ్రి ఉదయకాలము లేసి మరలా మీ సన్నిధిలో ఏకీభవించే గొప్ప కృపను, కనికరమును, ప్రేమను, నూతనమైన జీవితాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. నిన్నటి రోజు అనేక మంది కాలగర్భంలో కలిసిపోయి ఉండగా నాకు మాకు అయా మరలా నూతనమైన కృపతో, నూతనమైన వాత్సల్యంతో, నూతనమైన ఆత్మతో నూతన రోజునిచ్చినందుకు వందనాలు. అయా ప్రతి బిడ్డను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, దయ చూపండి, ప్రేమ చూపండి. మీ ఆత్మ చేత అభిషేకించి నీ సర్వోన్నతమైన శక్తి చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఈ ఉదయ కాలము తండ్రి యేసయ్యా నీ పాద సన్నిధికి వచ్చి మొదటి గడియ మీతో గడుపుతుండగా వినగల చెవులు, గ్రహించే మనసు ఈ రోజు మొత్తము నీతో ఉండే గొప్ప కృపను నాకును మాకును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయా ప్రతి బిడ్డను నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు ఈ నూతనమైన రోజులో నూతనమైన అభిషేకము చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాను. ఇంతవరకు కోల్పోయి పొందనటువంటి అయా ప్రతి కార్యము ఈ రోజు పొందుటకు, ఆశ్చర్యకరమైన నీ వెలుగును చూచుటకు, మహోన్నతమైన నీ శక్తి చేత ఆశీర్వదించబడుటకు ప్రతి బిడ్డను దీవించుమని, దర్శించుమని, ఆశీర్వదించుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి మీకు స్తోత్రాలు, అయ్యా మీకు వందనాలు. ఆ రోజు దానియేలు సింహపు బోనులో పడద్రోయబడినప్పుడు అయా మోకాళ్ళ మీద అతను చేసిన ప్రార్థన గొప్ప అద్భుతాన్ని చూడగలిగింది. సింహాల నోళ్లను మూయించారు, దేవదూతను పంపించారు. అయా విశ్వాసముతో తండ్రి యేసయ్య ఉన్న భక్తులను మీరు ఎప్పుడు ఎడబాసు వాడు కాదు, ఎడసే దేవుడవు కాదు. నిత్యము వారికి తోడై వారి పక్షాన నిలబడి గొప్ప కార్యాలు జరిగించే దేవుడవు. అయా మరణకరమైన పరిస్థితుల గుండా వెళ్ళినప్పటికీ నీవు అయా మీ రెక్కల చాటున వారిని దాచి కాపాడే దేవుడవు, సురక్షితముగా భద్రముగా రక్షించే దేవుడవు. ఈ నూతనమైన హృదయ ఉదయంలో నీ సన్నిధిలో అయా నా హృదయాన్ని కుమ్మరిస్తున్నాను. జ్ఞాపకం చేసుకొని మీ ఆత్మ చేత అభిషేకించి మీ కృపలో బలపరచండి, నీ ఆత్మ కార్యాలు జరిగించండి. అయ్యా నీ ఉద్దేశాలు నా జీవితంలో అయా నెరవేర్చమని, ఉదయకాలమున నన్ను దీవించుమని, దర్శించుమని, ఆశీర్వదించండి. అయ్యా మీరు ఒక్కసారి మాట ఇచ్చి నేను నిన్ను దీవిస్తానన్నారనుకో, అయ్యా అది యుగాలు మారినా తరాలు మారినా నీ మాట జరుగుతుంది. ఆ రోజు అబ్రహాముకి ఇచ్చిన మాట నెరవేర్చిన దేవుడవు, యాకోబుకి ఇచ్చిన మాటను నెరవేర్చిన దేవుడవు, ఇస్సాకుకి ఇచ్చిన మాటను నెరవేర్చిన దేవుడవు. అయ్యా మీకు వందనాలు. మీరు మాట తప్పని దేవుడవు. మాట అయ్యా తండ్రి సెలవిచ్చిన తర్వాత దాని నుంచి ఒక పొల్లైనను పోకుండా కాపాడే దేవుడవు తండ్రి. మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు తండ్రి.
ఈ రోజు నన్ను జ్ఞాపకం చేసుకొని మీ ఆత్మ చేత నింపండి, మీ శక్తి చేత నింపండి, మీ బలము చేత నింపండి. దేనికి పనికిరాని నా జీవితాన్ని సహితము బలవంతముగా అయ్యా అద్భుతకరముగా మీరు దీవించండి. ఎందుకంటే పెంట కుప్పల మీద నుంచి బలహీనులను లేవనెత్తి సింహాసనాల మీద కూర్చుండబెట్టే దేవుడు అయ్యా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమే. మీరు గొప్ప కార్యము చేయగల దేవుడు అయ్యా. ఈ రోజు నన్ను దీవిస్తానని నాకు మాట ఇయ్యండి. మీరు మాటిస్తే యుగాలు దాటినా తరాలు దాటినా మాట తప్పని దేవుడవయ్యా. ఈ రోజు తండ్రి నా కుటుంబాన్ని పట్ల మీ చిత్తం జరిగించండి అయ్యా. నా యొక్క తండ్రి యేసే భర్త పట్ల, భార్య పట్ల, కుమారుల పట్ల, తల్లిదండ్రుల పట్ల అయ్యా, మా దేశం పట్ల, మా గ్రామం పట్ల, మా జిల్లాల పట్ల అయ్యా తండ్రి, మా మండలాల పట్ల మీ చిత్తము జరిగించండి. శాంతి సమాధానాలతో కూడిన మంచి దేశముగా మా దేశాన్ని దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి. ప్రతి విధమైన దురాత్మ శక్తుల ప్రభావం, క్రియలు, పన్నాగాలు, ప్రయత్నాలు మీరు లయపరచండి. అనేక దేశాలకు మాదిరికరంగా మా దేశాన్ని అయ్యా మీరు మార్చండి. నా గృహాన్ని కూడా అదే విధంగా ఆశీర్వాదకరముగా మార్చండి అయ్యా. ఈ రోజు మొత్తము మా చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్నిమాన కంచి వేయండి. ఏ దురాత్మ శక్తుల ప్రభావం, ఉద్దేశాల, ఆలోచనలు నెరవేర్చకుండా అయా నా కుటుంబమును నేను నీకు ఇష్టకరముగా నిన్ను సేవించు వారిగా, నీ నామ మహిమార్థమై జీవించు వారిగా, యెహోషువల వలె ధైర్యము కలిగిన కుటుంబంగా మేము ఉండుటకు సహాయం చేయండి అయా. లక్షలాది మంది ఇశ్రాయేలు మధ్య నేను నా కుటుంబమును యెహోవాను సేవించుదాం, మీరు ఏం చేసుకున్నా, మీరు ఎవరిని సేవించినా మాకు అవసరం లేదన్నట్టుగా అయా దృఢ నిర్ణయంతో దృఢ చిత్తముతో ముందుకెళ్లే కృపణీయమని ప్రార్థన చేస్తున్నాను అయా. దృఢ నిర్ణయాలు నీ యందు భయభక్తులు కలిగిన విశ్వాసముతో కూడిన మంచి నిర్ణయాలు కలిగి ముందుకెళ్లే కృపణీయండి అయా. వ్యాపారాలను దీవించండి, చేతి పనులను దీవించండి, ఉద్యోగాలను దీవించండి అయా. ఏ పని చేసినా చిన్నది మొదలుకొని పెద్ద పని వరకు యేసు నామంలో ప్రతి ఒక్కరిని దీవించండి. వారి పనులో నమ్మకత్వాన్ని దయచేయండి, వారి పనిని హెచ్చించండి, వారి చేతి పనులను ఆశీర్వదించండి. మీ నామమై మార్గమై వారు ఉన్న స్థలములో నీ నామానికి ఘనకరముగా ఉండుటకు సహాయం చేయండి. అపవాదు తండ్రి యేసయ్య లేడీస్ ద్వారా, జెంట్స్ ద్వారా, అపవాదు ద్వారా, లంచాల ద్వారా అయ్యా తండ్రి కళ్ళను కమ్మేయకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేయండి అయ్యా తండ్రి. కాలేజీలలో వెళ్తున్న వారిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. అపవాది చేతుల్లో చిక్కుకొని తండ్రి డ్రగ్స్ కి అయా చెడు వ్యసనాలకి అలవాటు అయిపోయి తండ్రి అయా నీకు అయిష్టకరమైన జీవితాలు జీవించకుండా సహాయం చేయండి. చిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు నీ పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప కంచెను ఉంచి అయా నీ మహిమార్థమై బిడ్డలను వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఏ బిడ్డ నీకు అసహ్యకరముగా నీ నామానికి తండ్రి దూషణకరముగా ఉండడానికి వీల్లేదు. ప్రార్థన యందు పట్టుదల కలిగి విశ్వాసం యందు గొప్పగా ఉండుటకు సాయం చేయండి. ఎందుకనగా అయా విరోధి అయిన సాతాను తండ్రి గర్జించే సింహం వల్ల ఎవరిని మింగుదునా అని వాడు వస్తున్నాడు గనుక ఏ సమయంలో వారికి దొరకకుండా ప్రార్థన యందు పట్టుదల కలిగి విశ్వాసం యందు బలము పొందుకొని ముందుకెళ్లే కృపనివ్వమని, ఈ రోజు మొత్తము ప్రతి సిస్టర్ని బ్రదర్ని దీవించి దర్శించి ఆశీర్వదించి నీ గొప్ప కృపతో మహిమతో ఆత్మతో నింపి వారి చుట్టూ కంచె వేసి కాపాడుమని, నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు వారు కలిగి ఉన్న గాయాలను, భారాలను, ఇబ్బందులను, ఇరుకులను తొలగించి మంచి స్వస్థతలు, బలలు, జ్ఞానము దయచేయండి. ఆర్థికంగా బలపరచండి, ఆధ్యాత్మికంగా బలపరచండి, శారీరకంగా, మానసికంగా ఏ విధమైన రుగ్మతలు కలిగి ఉన్నారు యేసు నామంలో ప్రతి రుగ్మత నుంచి, ప్రతి బలహీనత నుంచి, ప్రతి వేదన నుంచి, ప్రతి శోధన నుంచి విడిపించి గొప్ప మార్గాలు తెరవమని, విలువైన మీ దక్షిణ హస్తం చేత అభిషేకించుమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవా, విశ్వాసంతో ప్రతి బిడ్డ ఈ నూతనమైన హృదయ ఉదయంలో అడుగు పెట్టబోతుండగా వారికి తోడై వారి హస్తాన్ని పట్టుకొని నడిపించి నీ గొప్ప మార్గంలో వారిని నడిపించి గొప్ప కార్యాలు చూచున్నట్లు ఆత్మీయ నేత్రాలను తెరువుమని, దేవదూతల కంచె వేసి కాపాడమని మరొకసారి ఈ పరిశుద్ధుడు రక్షకుడైన మా రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all.